Hi madam, Sri Lakshmi sarees. ఇవాళ మనం సిల్క్ ఐటమ్ జార్జెట్లో తెచ్చాము. అతి తక్కువ బడ్జెట్లో తెచ్చాము. ఎందుకంటే పెట్టుబడికి చాలా మంది అడుగుతున్నారు. అతి తక్కువ బడ్జెట్లో ఎంత అనుకుంటున్నారు? శారీ రేట్ వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది. ఐదు శారీస్ వచ్చేళ్ళకి వెయ్యి రూపాయలు పడుతుంది. ఐదు శారీస్ వచ్చేళ్ళకి వెయ్యి రూపాయలు పడుతుంది. మీకు రెండు శారీస్ అయినా తీసుకోవచ్చు, ఒక శారీ అయినా తీసుకోవచ్చు. అతి తక్కువ బడ్జెట్లో పెట్టాం మేడం. పెట్టుబడికి ఎత్తుక్కునే పని లేదు, మనం లైవ్లోనే పెడుతున్నాము. త్వరగా అయితే తీసుకోండి, ఎందుకంటే కొన్నే ఉన్నాయి. ఒక నా మూడు వందల చీరలే ఉన్నాయి. త్వరగా అయితేనే అయిపోతున్నాయి. అంత తక్కువ బడ్జెట్లో పెట్టాను, రెండు వందల రూపాయలు. పెట్టుబడికి తొందరగా యూజ్ అవుతాయి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయండి. శారీ రేట్ వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఒకసారి మన షాప్ నెంబర్ చెప్తున్నాను ఏంటండి, శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు, బెస్ట్ ప్రైజ్ ఎదురుగా ఉండిద్దండి. షాప్ నెంబర్ వచ్చేళ్ళకి ఇరవై రెండో నెంబర్ షాప్. మీరు షాప్కి వచ్చి తీసుకుంటానన్నా తీసుకోవచ్చు. మెటీరియల్ కానీ శారీస్ కానీ ఏదైనా సరే మన కాడ అన్ని ఐటమ్ దొరుకుతాయి. లేదు అనుకోవద్దండి. మంచి ఐటమ్ మిస్ అవ్వకోకుండా తీసుకోమని అడుగుతున్నాను. మన వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమని అడుగుతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎందుకు చూడమంటున్నానంటే మంచి ఐటమ్ మిస్ అవ్వకోకుండా ఉంటారు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు అర్థమైద్ది. ఆ ప్రకారం మీరు చక్కగా తీసుకోవచ్చు. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఇస్తామండి. Courier charge separate madam. ఇప్పుడు వీటిలో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. ఈ కలర్ వచ్చింది చూసారా, స్కై బ్లూ, సూపర్గా ఉందండి. ఒక్క శారీ మటుకు నీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది మీకు ఒక ఐడియా రావాలి కాబట్టి చూపిస్తున్నాను. అలాగే మన లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కల్లా కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి. ఇది చూసారా మేడం, ఇది శారీ. శారీ మొత్తం చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉందండి శారీ మొత్తం. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. పెట్టుబడికి సూపర్ గా ఉండిద్దండి. దీనికి పళ్ళు ఉండిద్ది, బ్లౌజ్ ఉండిద్దండి. మార్క్ అన్నది ఏది ఉండదు, సూపర్ గా ఉండిద్ది, ఎక్సలెంట్ గా ఉండిద్ది. పెట్టుబడికి ఈజీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేళ్ళకే పళ్ళు చూసారా, పళ్ళు ఎంత బాగుందో. శారీ రేట్ వచ్చేళ్ళకి రెండు వందలు పడుతుంది మేడం. షిప్పింగ్ వాడికి ఎక్స్ట్రా పడుతుంది. మీకు రెండు శారీస్ తీసుకోవచ్చు, మూడు శారీస్ తీసుకోవచ్చు. కేజీకి హండ్రెడ్ మేడం. షిప్పింగ్ ఛార్జీ కేజీకి వంద రూపాయలు పడుతుంది. చూసారా బాగుంది శారీ వచ్చేవాళ్ళకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
అన్న చెల్లెలు
సూపర్ గా ఉందండి శారీ వచ్చేసరికి ఎక్సలెంట్ గా ఉంది. పెట్టుబడికి తొందరగా తీసుకోండి. మూడు వందల చీరలో ఉన్నాయి, అంత తక్కువ ఐదు వెయ్యి శారీస్ తెస్తే మూడు వందల శారీస్ ఉన్నాయి. ఈ మూడు వందల శారీస్ కూడా కానీ వేస్తా.
మాట్లాడు, ఆన్ చేసా.
ఓకే నొక్కావా?
డన్ నొక్కానన్నా.
ఇదిగోండి ఇట్లా కలర్ చూపిస్తున్నాను. ఎందుకంటే మూడు వందల మూడు వందల మూడు వందల చీరలో ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. త్వరగా ఎవరు బుక్ చేసుకుంటే ఆలేనండి. శారీ రేట్ వచ్చేసరికి రెండు వందలు, కేజీకి వంద రూపాయలు పడుతుంది. షిప్పింగ్ వచ్చే వాళ్ళకి మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక్కో శారీ చూపిస్తున్నా చూడండి, మీకు ఫోటో తీసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. అది వచ్చేసరికి కనకాంబరం కలర్, ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసరికి ఎల్లో,
ఆయన నువ్వేమంటావు?
ఇది వచ్చేసరికి బ్లూ, రాయి బ్లూ, ఇది వచ్చేసరికి గ్రీన్.
ఫోన్ అడ్డం కనపడదు.
చూసారా, వీటిలో నాలుగు కలర్స్ ఉంది మేడం. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో తీసైతే నా ఐదు కలర్స్ ఉంది మేడం.
ఫైవ్.
చూసారా, ఒక్కొక్క శారీకి ఫోటో తీసుకొని పంపించండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. శారీ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కేజీకి వంద రూపాయలు పడుతుంది మేడం. ఇది కూడా ఇది చూసారా, బాందిని డిజైన్ లో నాలుగు కలర్స్ వచ్చినాయి. ఒకటి రాయి బ్లూ వచ్చింది, ఎల్లో వచ్చింది, మెంతి కలర్ వచ్చింది, మెరూన్ కలర్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది, అలా రోంబో కలర్ లాగా వచ్చింది. సూపర్ గా ఉందండి శారీ వచ్చే వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి. ఒక్కో డిజైన్ కి ఒక్కో శారీ ఓపెన్ చేస్తున్నాను, మీకు పళ్ళు కూడా చూపిస్తాను. ఇది వచ్చేళ్ళకి పళ్ళు చూసారా ఎంత బాగుందో పళ్ళు, సూపర్ గా ఉందండి.
త్రీ ఎయిట్ చివరిది నీది ఏ నెంబర్? త్రీ ఎయిట్ చివరిలో పోయేది nine two four six two two zero four
ఇది వచ్చేళ్ళకి blouse, plain వచ్చేళ్ళకి blouse అండి. అతి తక్కువ బడ్జెట్ లో మేడం. శారీ రేట్ వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది.
ఆ నెంబర్కి పాస్వర్డ్ నీకు తెలుసా?
ఐదు శారీస్ కావాలంటే వెయ్యి రూపాయలు పడుతుంది మేడం, మిస్ చేసుకోవద్దు.
వాళ్ళు ఆ నెంబర్కి ఓటీపీ పంపిస్తారు.
కేజీకి వంద రూపాయలు మేడం షిప్పింగ్ వాటికి. చక్కగా తీసుకోవచ్చు, తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చాను. ఈ శారీస్ అయితే తక్కువలోనే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళే.
పాస్వర్డ్ మా అడ్మిన్ రాదు, పాస్వర్డ్ మార్చి మారుస్తున్నా.
కలర్స్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
పాస్వర్డ్ మార్చి దీంట్లో కూడా లాగిన్ చేస్తున్నా. పాస్వర్డ్ మార్చి నీకు సేవ్ అవుతుంది.
ఏ శారీ కావాలంటే ఆ శారీ ఫోటో తీసేస్తే త్వరగా బుక్ చేసుకోండి.
అదే
శారీ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కల్లా పంపించండి, కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో. ఈ శారీ రెండు వందల రూపాయలు రావడానికి చాలా గ్రేట్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా ఉందండి. జార్జెట్ క్లాత్ పెట్టుబడికి సూపర్గా ఉంటుందండి. ఈ రేటుకి రావడం చాలా అరుదండి. శారీ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మన షాప్ నెంబర్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి ఇరవై రెండో నెంబర్ షాపు. ఇది చూసారా, యాష్ కలరు ఆకుల డిజైన్, దానిలో వైలెట్ కలిసింది, పింక్ కలి కలిసింది, సూపర్గా ఉందండి ఆకుల డిజైన్. ఈ శారీ రేటు కూడా వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉందండి. ఎన్నో లేవు, మూడు వందల చీరలే ఉన్నాయి. త్వరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే వెయ్యి శారీస్ అంటే ఇక్కడే తీసేసుకున్నారు, తేటంలో లేటు అయిపోయింది.
సాఫ్ట్వేర్ చేసుకుంటూ ఇది చేసుకుంటున్నారు. ఆయన కూడా ఇది చేసుకున్నారా?
చూసారా పళ్ళు సూపర్గా ఉందండి.
ఏ కంపెనీ కనుక్కోమని నేను ఇంట్లో కూర్చున్నాను.
ఇది వచ్చేళ్ళకి పళ్ళు
నాకు వ్యాపారం
ఆకుల డిజైన్ అండి, సూపర్గా ఉందండి. పెట్టుబడికి చక్కగా తీసుకోవచ్చండి.
అదే ఏ కంపెనీ కనుక్కో, నేను ఇంట్లో కూర్చొని రోజు
వైలెట్ కలరు, దానిలో పింక్ డిజైన్ కలిసింది, యాష్ కలర్ కలిసింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం. కేజీకి వంద రూపాయలు పడుతుంది మేడం షిప్పింగ్.
షిఫ్టింగ్ మన ఆఫీస్లోకి వెళ్ళి తగ్గిస్తారు.
కొరియర్ మటుకు మనం ఎక్కడికైనా పంపిస్తాము.
ఇందులో పెంచడం తగ్గించరు.
అదొకటి మేడం. కొంతమంది ఇది వచ్చేళ్ళకి బ్లౌజు,
హైదరాబాద్ ఇక్కడ ఉంటే టీం ఉండిద్ది, నా ఇది ఉండిద్ది.
శారీ మొత్తం ఇలా ఉండిద్ది. కొంతమంది శారీస్ పక్కన పెట్టి వేస్తున్నామని చెప్తున్నారు మేడం.
నీకు అలాగే పొజిషన్ ఉంటది. కానీ ఏంటంటే అంటే తగ్గియటం అంటే ఈసారి ఇచ్చిన హైక్ ఏంటంటే అంత పెంచలేదు.
కొంచెం మళ్ళీ వేరే కస్టమర్లు నాకు చూపించాలంటే ఇబ్బంది అయిపోతుంది. కొంచెం చూసిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు అమౌంట్ అమౌంట్ వేసేసేయండి, మేము ప్యాకింగ్ చేస్తాము.
ఈసారి హైక్ ఎప్పుడు బాగా ఇస్తారు. ఈసారి కంపెనీ నష్టాల్లో కూడా రకాలుగా మరి అది కంపెనీ నష్టాలా?
ఇంకో కస్టమర్కి ఇబ్బంది లేకుండా ఉండిద్ది మేడం, అందుకోసం చెప్తున్నాను.
పది పది పర్సెంట్
ఆకుల డిజైన్ చూసారా ఎంత బాగుందో. నాలుగు కలర్స్ ఉన్నాయి, ఐదు కలర్స్ ఉన్నాయండి. ఐదు శారీస్ వచ్చేళ్ళకి వెయ్యి రూపాయలు పడుతుంది.
రెండు వందల ఇరవై నాలుగు కూడా ఎక్కడ
ఒక్క శారీ కావాలన్నా ఇస్తాం మేడం మీకు. కానీ వీడియో చూసే వాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమని అడుగుతున్నాను, ఎందుకంటే డిజైన్స్ కానీ కలర్స్ కానీ అర్థం కావడానికి మిమ్మల్ని మరీ మరీ చెబుతున్నానండి. చూసే వాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమని అడుగుతున్నాను. మన షాప్ నెంబర్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. షాప్ నెంబర్ వచ్చేసరికి ఇరవై రెండో నెంబర్ షాపు. అలాగే మన వీడియో ఇంకొంచెం ముందుకు పంపించమని అడుగుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి మేడం.
నువ్వు తెచ్చుకున్న అమ్మాయి
ఇప్పుడు చేసుకున్నామా ఇంకా తక్కువ ఉద్యోగం
ఈ శారీ చూసారా, ఇంకో శారీ వచ్చింది. ఇది వచ్చేక రెడ్ కలర్, రెడ్ కలర్ మీద బార్డర్ వచ్చాక స్కై బ్లూ బార్డర్ వచ్చింది. సూపర్ గా ఉందండి.
శుక్రవారం పెళ్ళైంది.
వాళ్ళ పెళ్ళి అయిపోయింది, అమ్మాయి చిన్నమ్మాయి పెళ్ళైంది.
ఈ శారీ రేటు ఇలా అన్ని పెట్టింది మనం పెట్టుబడికండి, రెండు వందల రూపాయలు పడుతుంది శారీ రేట్ వచ్చేళ్ళకే. ఐదు శారీస్ వచ్చేళ్ళకి వెయ్యి రూపాయలు పడుతుంది. మీకు ఐదు శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు చక్కగా. పళ్ళు సూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉందండి.
నిమ్మకాయ సురేష్ చెప్పాడు.
ఇది వచ్చేళ్ళకే పళ్ళు పట్టుకో.
కాదులేమ్మా, నిమ్మకాయ సురేష్ ఆయన షర్టు
చూసారా, సూపర్ గా ఉందండి శారీ వచ్చేళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి. క్వాలిటీ సూపర్ గా ఉండిద్దండి. మీరు చెప్పవసరం లేదు, ఆలోచించుకోలేదండి.
అంటే ఇదిగో ఇక్కడ నువ్వు ఇక్కడికి వస్తావు కదా, నొక్కితే ఈ ఐకాన్ స్విచ్ అకౌంట్ చేసుకోండి నెక్స్ట్ ఉమెన్ ఇప్పుడు ఇక్కడ నొక్కామనుకో ఈ ఛానల్ ఇది యూట్యూబ్ అయిపోయింది, ఈ యూట్యూబ్ అకౌంట్.
అది తక్కువ బడ్జెట్ లో రెండు వందల రూపాయలు. అసలుకి ఇదే మామూలుగా ముక్కలు చీరలు ముక్కలే పెడుతున్నారండి మూడు వందల యాభై రూపాయలు. ఈ శారీస్ చక్కగా తీసుకోవచ్చు, జార్జెట్ శారీస్. ఇది వచ్చేళ్ళకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చాడు.
ఇక్కడికి వచ్చి నువ్వు మళ్ళీ ఇక్కడ ఛానల్ లాగా కొట్టావనుకో దీనికి వెళ్ళచ్చు. నీకు నీకు అదే మావయ్య అకౌంట్ కావాలనుకో శ్రీ లక్ష్మీ శారీస్ ఇక్కడ నొక్కు.
కేజీకి వచ్చేళ్ళకి వంద రూపాయలు పడుతుంది షిప్పింగ్.
అప్పుడు దీనికి ఫోన్ చేసుకోవచ్చు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి వ్యూ ఛానల్
ఇది వచ్చేళ్ళకి బాటిల్ గ్రీన్,
స్విచ్ అకౌంట్ అని ఉంది, దాని మీద నొక్కాలి. స్విచ్ అకౌంట్ కొంచెం పక్కకి లా అదేంటో అలా వస్తుంది.
ఇది వచ్చేళ్ళకి స్కై బ్లూ,
Sri Lakshmi sarees
already దాని మీద ఉన్నా ఉమెన్ న్యూస్కి వెళ్ళాలంటే దాని మీద నొక్కితే
ఇది వచ్చేళ్ళకి ఎల్లో,
లైవ్ లైవ్ వెళ్ళిపోవచ్చు.
ఇది వచ్చేళ్ళకి పింకు,
అవన్నీ ఇంకా నాకు తెలియదు, నీకే బాగా తెలుసు అవన్నీ. అకౌంట్ స్విచ్చింగ్ చేస్తా
ఇది వచ్చేళ్ళకి రామా గ్రీన్,
అది కూడా వేసేయ్.
అకౌంట్
ఇది వచ్చేళ్ళకి ఆకులది ఇంకోటి అండి.
ఈమె ఫోన్లో పెట్టాను, నీ ఫోన్లో కూడా నీకు రెండు కావాలంటే నీ
చూసారా కలర్స్. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కల్లా పంపించండి మేడం.
నీది నీకు ఉంది.
కామెంట్స్లో కామెంట్స్ పెట్టండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు పంపించమని అడుగుతున్నాను. మళ్ళీ మన షాప్ నెంబర్ వచ్చేలాగా శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు అండి. షాప్ నెంబర్ వచ్చేలాగా ఇరవై రెండో నెంబర్ షాపు. ఇవాళ పెట్టిన ఐటమ్ జార్జెట్ పెట్టుబడికి చక్కగా ఇంట్లో వాష్ చేసుకోవడానికైనా చాలా మంచి ఐటమ్ అండి. రెండు వందల రూపాయలు పడుతుంది శారీస్. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు.
ఎడిట్ అంటే చేయలేనమ్మా.
షిప్పింగ్ మటుకి కేజీకి వంద రూపాయలు పడుతుంది. కొరియర్ మటుకు మనం ఎక్కడికన్నా పంపిస్తాం.
మావయ్య.
ఓకే, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం మేడం. Thanks.